నమస్తే, BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు.
గోనెగండ్లలో స్వర్ణ ఆంధ్ర స్వచ్ఛ ఆంధ్ర కార్యక్రమంను జెండా ఊపి ప్రారంభించిన జిల్లా కలెక్టర్ పి రంజిత్ బాషా. కర్నూలు జిల్లా గోనెగండ్ల మండలం కేంద్రంలోని లక్ష్మీపేట ఎదురుగా ఉన్న ఖాళీ స్థలంలో స్వర్ణ ఆంధ్ర స్వచ్ఛ ఆంధ్ర కార్యక్రమంలో భాగంగా ముఖ్య అతిథులుగా జిల్లా కలెక్టర్ పి రంజిత్ బాషా పాల్గొని జెండా ఊపి అవగాహన ర్యాలీని ప్రారంభించారు. మండల కేంద్రంలో ప్రాథమిక ఆరోగ్య కేంద్రం నుండి ఎంపీడీఓ కార్యాలయం వరకు నిర్వహించిన స్వర్ణ ఆంధ్ర స్వచ్ఛ ఆంధ్ర అవగాహన ర్యాలీలో జిల్లా కలెక్టర్ పి రంజిత్ బాషా పాల్గొన్నారు. అనంతరం గోనెగండ్ల మండలం కేంద్రంలోని చెత్త సంపద తయారీకి కేంద్రాన్ని జిల్లా కలెక్టర్ పి రంజిత్ బాషా పరిశీలించారు. మండల కేంద్రంలో స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమంలో భాగంగా మొక్కలు నాటే కార్యక్రమంలో పాల్గొని మొక్కలు నాటారు. మండల కేంద్రంలో స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమం నిర్వహణలో భాగంగా ఏర్పాటు చేసిన సమావేశంలో పాల్గొన్నారు. మండలంలోని గోనెగండ్ల గ్రామం హైలైట్ ప్రాజెక్ట్ కింద ఎంపికైన సర్వే జరుగుతున్న సందర్భంగా రీసర్వే జరుగుతున్న తీరును జిల్లా కలెక్టర్ పి రంజిత్ బాషా పరిశీలించి రైతులతో సంభాషించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ అందరి భాగస్వామ్యంతో శుభ్రమైన జిల్లాగా తయారు చేద్దామని పిలుపునిచ్చారు. మన ఊరు, మన ఇల్లు, మన వీధి శుభ్రంగా ఉంచుకోవాలని సంకల్పం అందరిలో ఉండాలన్నారు. ప్రతి ఇంట్లో తడి చెత్త, పొడి చెత్తలను వేరు చేసి పారిశుద్ధ్య కార్మికులకు అందజేయాలని కోరారు. శుభ్రంగా లేకపోతే వైరస్, బ్యాక్టీరియాల ద్వారా అంటువ్యాధులు సోకే అవకాశం ఉంటుందని కలెక్టర్ తెలిపారు. గ్రామ పంచాయతీలో ఆయా వీధుల్లో నివసించే ప్రజలు ఒక చిన్న గ్రూప్గా ఏర్పడి తమ వీధి శుభ్రంలో ఉంచుకోవాలని ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి స్వర్ణ ఆంధ్ర స్వచ్ఛ ఆంధ్ర కార్యక్రమం ద్వారా రాష్ట్రాన్ని పరిశుభ్రంగా తీర్చిదిద్దాలని సంకల్పంతో రాష్ట్రమంతటా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నామన్నారు. గ్రామమును శుభ్రంగా ఉంచుకోవడానికి ఈ గ్రామ సర్పంచ్ చాలా బాగా పనిచేశారని కలెక్టర్ సర్పంచ్ను అభినందించారు. గోనెగండ్లలో పరిశుభ్రపై ప్రజలకు అవగాహన ఉందని, మండల కేంద్రాన్ని పరిశుభ్రంగా ఉంచి అవార్డులు పొందాలని కలెక్టర్ ప్రోత్సహించారు. అనంతరం క్లాప్ మిత్రాలను కలెక్టర్ శాలువతో సత్కరించారు. ఈ కార్యక్రమంలో Adoni sub collector Maurya Bharadwaj, assistant collector Challa Kalyani, Z P C E O Nasar Reddy, జిల్లా వ్యవసాయ అధికారి వరలక్ష్మి, డిపిఓ భాస్కర్, సర్పంచ్ హైమావతి తదితరులు పాల్గొన్నారు.
యాక్టివిటీని టేకప్ చేసి ఒకసారి మళ్ళీ మనం అందరం కూడా పరిశుభ్రత గురించి, అది వ్యక్తిగత పరిశుభ్రత కావచ్చు, కమ్యూనిటీ పరిశుభ్రత కావచ్చు, ఏదున్నా కూడా దానికోసం మనం అందరం మళ్ళీ కృషి చేయాలని చెప్పేసి గుర్తు చేసుకోవడానికి ఈ దివస్ని పెట్టి ఇక్కడ కార్యక్రమం ఏర్పాటు చేశాం. I'm very happy. ఈరోజు హ్యాపీగా ఉంది, సంతోషంగా ఉంది. గోనెగండ్ల గ్రామంలో మిగతా వాళ్ళు మిగతా నేను చూసినటువంటి అదర్ పంచ్ కంపేర్ చేస్తే గోనెగండ్లలో it is very good thing. Initiation ఉంది, ప్రజల్లో కూడా అవగాహన ఉంది, అండ్ then awareness కూడా కనబడుతుంది. అండ్ కంప్లీట్గా అంటే ఒక ఇది ఒక ఒక సైకిల్ లాంటిది అనమాట. ఎలాగైతే మన మన ఒక ఇంట్లో మనం ఇది ఒక రికరింగ్ లాగా ఉంటుంది. ఎలా అంటే ఇంట్లో ప్రతిరోజు మనం ఏదో ఒక పని చేస్తూ ఉంటాం. ఆ వంట పని కావచ్చు, లేదు మనం తిన్నటువంటి యాక్టివిటీస్ కావచ్చు, ఏదున్నా ఏదో ఒక ఒక డస్ట్ అంటే ఒక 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 చెత్త మనకి క్రియేట్ అవుతుంది. అదేంటి, ఒక టీ కప్ కావచ్చు, ఒక ప్లాస్టిక్ కవర్ కావచ్చు, ఇలా ఏదో ఒకటి మనం జనరేట్ మనమే జనరేట్ చేస్తాం, ఎవరు జనరేట్ చేసేది కాదు. కొన్ని న్యాచురల్గా చెట్ల నుంచి వీటి నుంచి మనకి కింద ఈ ఆకులు అవన్నీ పడుతూ ఉంటాయి. వీటిలో వీధుల్లో అన్నీ కూడా క్లీనింగ్గా ఉంచాల్సినటువంటి బాధ్యత ఖచ్చితంగా మన లోకల్ పంచాయతీ మీద ఉంటుంది. అలాగే లోకల్ గ్రీన్ మిత్రాస్ కానీ వీళ్ళ మీద ఉంటుంది. ఇక రెండోది, వ్యక్తిగతంగా ప్రతి ఇంట్లో శుభ్రత, ప్రతి ఇంట్లో కావచ్చు, మీ ఇంట్లో జనరేట్ అయ్యే చెత్తను మీరు ఖచ్చితంగా ఒక డస్ట్బిన్ పెట్టుకోండి. ఒక డస్ట్బిన్ ఒక పది ఐదు రూపాయలు ఈజీగా చిన్న డస్ట్బిన్ వస్తుంది. మీరు ఏ చెత్త కాగితమైనా తీసుకొచ్చి మన రోడ్డు మీద వేయకుండా, అదర్వైజ్ ఒక చోట పడేయకుండా వాటిని జాగ్రత్తగా మీరు ఒక రెండు బకెట్స్, రెండు డస్ట్బిన్స్ పెట్టుకొని ఒక చెత్తబుట్టలో ఈ కాగితాలు, చెత్త ఇవన్నీ, ఒక దాంట్లో తడి, తడి తడి అంటే వెట్ అంటే మీరేంటి, మీరు మిక్సింగ్ మిక్స్ చేసినప్పుడు ఇంట్లో మీరు వంట వండినప్పుడు వచ్చేటువంటి తడి ఇదంతా కూడా ఒక చోట, ఈ రెండు మీరు అటు ఇంట్లో పెట్టుకోగలిగితే చాలు, ఇంతకంటే ఎక్కువ చేయాల్సిన అవసరం లేదు ఇంట్లో. ఆ రెండు వీళ్ళు కలెక్ట్ చేసుకొని ఇక్కడ తెచ్చిన తర్వాత సెగ్రిగేట్ చేసుకొని దాని నుంచి చెత్త నుంచి మనం ఫర్దర్గా ఇప్పుడు చూస్తే మీకు వర్మీ కంపోస్ట్ వాళ్ళు ప్యాకెట్లో పెట్టారు. సో దానికి ఒక టూ త్రీ మంత్స్ వాళ్ళు కష్టపడి ఉంటారు ఇక్కడ. సో దాన్ని మళ్ళీ అమ్మేసి మళ్ళీ ఇక్కడ ఈ ఏదైతే షెడ్ ఏదైతే ఉందో ఆపరేషన్కి సంబంధించినటువంటి ఛార్జెస్ అన్ని వాళ్ళు చూసుకుంటారు. అంటే అల్టిమేట్గా ఇదేమవుతుందంటే మనం క్రియేట్ చేసిన చెత్తనే మళ్ళీ మనం ఒక సంపదలాగా క్రియేట్ చేస్తున్నాం. ఇది కాన్సెప్ట్. దీంట్లో ఈ పిట్స్ కావచ్చు, షెడ్ కావచ్చు, లోపల లోపల ఉన్నటువంటి మిషన్స్ కావచ్చు, అంటే ప్లాస్టిక్ని కరిగించేవి, అలాగే ఈ సీసాలు, గాజు సీసాలు కరిగించేవి, ఇవన్నీ కూడా ఉంటాయి ఈ టెక్నాలజీలో. సో మెయిన్గా మనం శుభ్రంగా ఉంచుకోవాలంటే ఒకటి మనం అందరం కూడా కమిటెడ్గా ఉండాలి. అంటే మన ఇది మన ఊరు, మనం నీట్గా పెట్టుకోవాలి, ఇది మన ఇల్లు, మనం నీట్గా పెట్టుకోవాలి, సో ఇది మన వీధి, మన అందరం కలిసి దీన్ని నీట్గా పెట్టుకోవాలి. ఇది ఈ కాన్సెప్ట్ వచ్చినప్పుడు సో మన మనం డెఫినెట్గా మనం నీట్గా ఉంచుకోగలుగుతాం. నీట్గా ఎందుకు ఉంచుకోవాలి? మీకు అందరికీ తెలుసు నీట్గా ఎందుకు ఉంచుకోవాలి. నీట్గా లేకపోతే <clears throat> చాలా వరకు కమ్యూనికేబుల్ డిసీజెస్ ఏవైతే మీకు బ్యాక్టీరియా నుంచి కావచ్చు, వైరస్ నుంచి కావచ్చు, సో కొన్ని మనం ప్రివెంట్ చేయలేకపోయినా అట్లీస్ట్ ఇవి వీటి నుంచి వచ్చేటువంటి వాటిని మనము ఈ కలుషితమైనటువంటి వాటర్ కావచ్చు, లేదా కలుషితమైనటువంటి ఇది కావచ్చు, దాని నుంచి వచ్చే వ్యాధులు మనం అరికట్టేటువంటి అవకాశం ఉంటుంది మన ప్రయత్నంగా. సో దీన్ని దృష్టిలో పెట్టుకొని అందరూ కూడా, ప్రజలందరూ కూడా మీరు మీరు మీతో పాటు మీతో పాటు మీ మీ ఉన్న వాళ్ళందరూ కూడా ఒక చిన్న చిన్న కమిటీస్ లాగా మీరు చూస్తే సిటీస్లో, అంటే పెద్ద పెద్ద సిటీలో చూస్తే గేటెడ్ కమ్యూనిటీ లాగా ఉంటారు. ఆ గేటెడ్ కమ్యూనిటీలో ఉన్నటువంటి మొత్తం అంతా కూడా వాళ్ళు ఒక మెయింటెనెన్స్ లాగా పెట్టుకొని చేసుకుంటూ ఉంటారు. పంచాయతీలో మనకు అది వీలు కాదు కాబట్టి అట్లీస్ట్ అందరూ కూడా ఒక చిన్న గ్రూప్ లాగా ఆ వీధంతా కలిపి ఈ వీధంతా మనం నీట్గా పెట్టుకోవాలి. సో ఇటువంటి కార్యక్రమాలు మీరు చేయగలిగితే ఖచ్చితంగా మనం నీట్గా ఉంటాం. అది ఎవరి కోసం కాదు, మన కోసమే. మన వీధులు, మన ఇల్లు మనం శుభ్రంగా ఖచ్చితంగా పెట్టుకోవాలి. సో ఈ ఈ ఈ విధంగా గవర్నమెంట్ కూడా దీన్ని ఫోకస్డ్గా వెళ్తున్నారు. సో గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కావచ్చు, మన గవర్నమెంట్ కావచ్చు, ఎస్పెషల్లీ ఆనరబుల్ సీఎం గారు సీఎం గారు అండ్ ఆనరబుల్ డిప్యూటీ సీఎం గారు స్పెసిఫిక్గా ఈ రెండు ప్రోగ్రామ్స్ని ప్రెస్టీజియస్గా తీసుకొని వీటన్నిటిని ప్రతి జిల్లాలో కూడా, ప్రతి విలేజ్లో కూడా వీటన్నిటికీ సరైన ఇన్ఫ్రాస్ట్రక్చర్తో పాటు వీటిని తీసుకెళ్లాలనే ఉద్దేశంతో ఈ ప్రోగ్రామ్ని చేస్తూ ఉన్నాం. అందరూ కూడా పార్టిసిపేట్ చేయాలి. ఎస్పెషల్లీ సర్పంచ్ గారు నేను అభినందిస్తున్నాను. సో లాస్ట్ త్రీ డేస్ నుంచి కంటిన్యూగా ఆమె ఇక్కడ వర్క్ చేస్తున్నట్టుగా నాకు ఆఫీసర్స్ అందరూ చెప్పడం జరిగింది. సో ఆ ఇనిషియేషన్, కమిట్మెంట్ ఉంటే డెఫినెట్గా చాలామంది ఈ గ్రామ స్థాయి నుంచి నేషనల్ లెవెల్లో, అంటే ఢిల్లీకి వెళ్ళి అవార్డు తీసుకున్నటువంటి సర్పంచ్లు కూడా ఉన్నారు. సో అది వాళ్ళ కమిట్మెంట్, డెడికేషన్. అంటే అల్టిమేట్గా ఈ గ్రామం సర్పంచ్గా నేను మొత్తం అంతా కూడా నీట్గా ఉంచాలనే కమిట్మెంట్తో చేసిన వాళ్ళు చాలామంది చూసాను నేను కమిషనర్ పిఆర్ అండ్ ఆర్డీలో ఉన్నప్పుడు, యాజ్ ఏ డైరెక్టర్గా ఉన్నప్పుడు. సో అందరినీ మళ్ళీ ఒకసారి విజ్ఞప్తి చేస్తున్నాను, అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నాను, మీ వీధి, మీ ఇల్లు, మీ ఊరు, ఈ మూడు కాన్సెప్ట్స్లో వెళ్ళండి. ఫస్ట్ మన ఇల్లు నీట్గా ఉండాలి, మన వీధి నీట్గా ఉండాలి, మన ఊరు నీట్గా ఉండాలి. సో దీనికి సంబంధించి గవర్నమెంట్ నుంచి డెఫినెట్గా ఏ అవకాశం ఏది ఉన్నప్పటికీ కూడా కంపల్సరీగా మేము టేకప్ చేస్తాం గవర్నమెంట్ నుంచి. సో మీరు కూడా దీనికి అందరూ కృషి చేస్తే కోఆర్డినేషన్గా అందరూ రావాలని చెప్పేసి మీకు అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. Thank you very much.
Stage stage మీద స్టేజ్ మీద స్టేజ్.